రాయచోటి పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. రేపు వినాయక చవితి సందర్భంగా ఈరోజు మానవత స్వచ్ఛంద సంస్థ వారు ఏర్పాటు చేసినటువంటి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తహసీల్దార్ గారికి, అదేవిధంగా సిఐ గారికి, ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వినాయక చవితి సందర్భంగా ఈరోజు అందరూ అనుకుంటున్నట్టుగానే మట్టి విగ్రహాలని మనం అందరం మట్టి విగ్రహాలనే పూజించవలసిందిగా మీ అందరికీ కూడా కోరుతున్నాను. మరి పర్యావరణ పరిరక్షణకు తోడ్పడేటటువంటి ఈ మట్టి విగ్రహాలని కనుక మనం అందరం వాడినట్లయితే మరి పర్యావరణం కూడా పరిరక్షించబడుతుంది. మట్టి అనేది త్వరగా నీటిలో కలిసిపోయే అవకాశం ఉంది కాబట్టి దీనివల్ల నీరు కూడా కలుషితం అవటానికి అవకాశం లేదు. తర్వాత దీనివల్ల మనకి ఆ నీటిలో ఉండేటటువంటి ప్రాణులను కూడా మనం కాపాడుకునేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మట్టి విగ్రహాలను మాత్రమే అందరూ వాడాల్సిందిగా చెప్తూ, ఏవైతే ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కూడా చాలా రంగురంగులుగా తయారు చేసి అమ్మటం, వాటికి మనం అందరం ఆకర్షితం అవటం జరుగుతుంది. కానీ వాటి వల్ల జరిగేటటువంటి నష్టాలను మనం అందరం కూడా ఒకసారి గమనించినట్లయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో ఉండేటువంటి కెమికల్స్ వలన అవి నీటిలో ఎప్పుడైతే మనం విగ్రహాలను నిమజ్జనం చేస్తామో అప్పుడు ఆ యొక్క రసాయనాలు నీటిలో కలిసిపోయి ప్రాణహాని జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి విగ్రహాలనే పూజించవలసింది ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మన మున్సిపాలిటీ తరఫున, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో కూడా కొన్ని విగ్రహాలని ఈ రెండు డిపార్ట్మెంట్లు సంయుక్త ఆధ్వర్యంలో విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. దయచేసి కావాల్సిన వాళ్ళు మున్సిపల్ కార్యాలయం దగ్గరకు వచ్చి స్టాల్స్లో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి అందరూ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Thank you.